మంచు కుటుంబంలో చాలా కాలంగా గొడవలు నడుస్తున్నాయి. మోహన్ బాబు, మంచు విష్ణు, మంచు మనోజ్ మధ్య వివాదాలు తారాస్థాయికి చేరుకున్నాయి. ఈ నేపథ్యంలో మంచు విష్ణు చేసిన వ్యాఖ్యలు ఆసక్తిని రేకెత్తిస్తున్నాయి. మంచు విష్ణు ఫ్యామిలీలో చాలా రోజులుగా గొడవలు నడుస్తున్నాయి. మంచు మనోజ్కి, మోహన్బాబు, విష్ణులకు మధ్య కాలేజీల విషయంలో గొడవలు జరుగుతున్నాయి. మోహన్బాబు యూనివర్సిటీలో, స్కూల్స్లో అవకతవకలు జరుగుతున్నాయని మనోజ్ ఆరోపిస్తున్నారు. వారి విద్యా సంస్థల బయట ఉన్న విద్యార్థులను మోహన్బాబు, విష్ణు మనుషులు ఇబ్బందులు పెడుతున్నారని మనోజ్ పలుమార్లు ఆరోపణలు చేశారు. ఈ క్రమంలో మనోజ్ని తన ఇంటికి రానివ్వడం లేదు మోహన్ బాబు. అడ్డదారులు తిరుగుతున్నాడని, ఎంత చెప్పినా వినడం లేదని మోహన్బాబు ఆరోపించారు. ఈ క్రమంలో వీరు కొట్టుకునే స్థాయికి వెళ్లారు. కేసులు కూడా పెట్టుకున్నారు. అటు మోహన్ బాబుపై మనోజ్, ఇటు మనోజ్పై మోహన్ బాబు కేసులు పెట్టుకున్నారు. ఇప్పుడు అంతా సైలెంట్ అయ్యారు. అడపాదడపా మంచు మనోజ్ పరోక్షంగా సెటైర్లు వేస్తున్నారు. ఈ పరిణామాల నేపథ్యంలో మంచు విష్ణు ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. ప్రభాస్ గురించి మాట్లాడుతూ, సొంత కుటుంబ సభ్యులు తమ పతనాన్ని కోరుకుంటున్న ఈ సమయంలో ఎలాంటి సంబంధంలేని ప్రభాస్ తమ కోసం కన్నప్ప సినిమా చేశాడని, అడగ్గానే నటించేందుకు ఒప్పుకున్నారని తెలిపారు. ప్రభాస్ రాకతో కన్పప్ప సినిమా స్థాయి పెరిగిందని, ఆడియన్స్ థియేటర్కి రప్పించే పవర్ ఆయనలో ఉందని, ప్రభాస్కి జీవితాంతం రుణపడి ఉంటామని తెలిపారు మంచు విష్ణు. ప్రభాస్ ప్రస్తుతం ఇండియాలోనే బిగ్గెస్ట్ స్టార్. ఇప్పటి వరకు ఆయన ఏ సినిమాలోనూ గెస్ట్ రోల్ చేయలేదు. అలాంటిది మా కోసం, నాన్నగారు అడగ్గానే నటించారని తెలిపారు మంచు విష్ణు. అంతేకాదు పారితోషికం కూడా తీసుకోలేదని ఇలాంటి వ్యక్తులు ఉంటారా? అని ప్రశ్నించారు మంచు విష్ణు. ఆయనకు రుణపడి ఉంటామని తెలిపారు. ప్రభాస్ రాకతో సినిమా రేంజ్ మారిపోయిందన్నారు. అలాగే మోహన్లాల్ కూడా అడగ్గానే మరో మాట లేకుండా చేశారని, ఆయన కూడా పారితోషికం తీసుకోలేదని తెలిపారు విష్ణు. వీరికి ఎంత thanks చెప్పినా తక్కువే అవుతుందన్నారు. ఈ సందర్భంగా తమ్ముడు మంచు మనోజ్ నటించిన భైరవం చిత్రం గురించి స్పందించారు మంచు విష్ణు. త్వరలో భైరవం మూవీ రిలీజ్ అవుతున్న నేపథ్యంలో దానిపై మీ స్పందన ఏంటని యాంకర్ రోషన్ అడగ్గా, ఆ సినిమా కూడా బాగా ఆడాలన్నారు. సినిమా ఏదైనా బాగా ఆడాలని, దాన్ని ఆడియన్స్ ఆదరించాలని తెలిపారు. ఇప్పుడు సినిమాలు ఆడటం కష్టంగా మారింది.
దానిపై నిర్మాత, దర్శకులు, నటీనటులు, టెక్నీషియన్లు ఎంతో మంది ఆధారపడి ఉంటారని, వారంతా బతకాలి, సినిమాలు ఆడాలని, అందులో భాగంగానే భైరవం మూవీ కూడా పెద్ద హిట్ కావాలని కోరుకున్నారు మంచు విష్ణు. సుమన్ టీవీకి ఇచ్చిన ఇంటర్వ్యూలో ఈ విషయాలను పంచుకున్నారు. ఓ వైపు మంచు హీరోల మధ్య వివాదం నెలకొన్న నేపథ్యంలో తమ్ముడి సినిమాపై మంచు విష్ణు కామెంట్స్ ఆసక్తికరంగా మారాయి. మంచు కుటుంబంలోని విభేదాల మధ్య, భైరవం సినిమా విజయం కోసం మంచు విష్ణు ప్రార్థనలు చేస్తున్నారు. సినిమా విజయవంతం కావడం ద్వారా కుటుంబంలోని విభేదాలను అధిగమించగలరని ఆయన ఆశిస్తున్నారు.